హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అండ్ నిన్నటి రోజు మనం సారీస్ కలెక్షన్ పెట్టాము. అండ్ మొన్నటి రోజున లో ప్రైస్ లో టాప్స్ కలెక్షన్ షేర్ చేసాము. ఈ రోజు వచ్చేసరికి మనము అంబ్రిల్లాస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి XL size, double XL size, 3XL sizes లో ఈ రోజుకి ఎటువంటి డిజైన్స్ ఉన్నాయనేది మన వీడియోలో అయితే చూపించబోతున్నాము. మనమైతే ఉన్నామండి మన Guntur city market Surat Bombay discount store లో అయితే ఉన్నాం. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ మనకి వచ్చేసరికి మండే టు సాటర్డే వరకు వర్కింగ్ డేస్, మార్నింగ్ 10:30 to 9:30 వరకు వర్కింగ్ అవర్స్ అనమాట. అండ్ మీరు సింగిల్ సెట్ నుంచి ఎన్నైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎన్ని లక్షలకైనా కూడా మనం అయితే స్టాక్ అనేది కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి కావచ్చు, అలానే షాపుల వాళ్ళకి కావచ్చు, బల్క్గా అయితే మనము ఎన్ని ట్రాన్స్పోర్ట్ల ద్వారా పంపించగలుగుతాము, గమనించండి. ఇప్పుడు చెప్పాను కదండి, XL, double XL sizes మనకి అంబ్రిల్లా ప్యాటర్న్స్ ఏమేమి ఉన్నాయి. అండ్ మనకి ఫస్ట్ డిజైన్, ఇది బటన్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. మనకి మంచి కలర్ఫుల్ బటన్స్ విత్ మనకి మంచి నిండు రామా గ్రీన్ విత్ కలర్స్ కన్నా కూడా మనం ఇస్తున్న సైజ్ చూడండి. ఎక్సెల్ అంటే పర్ఫెక్ట్ ఎక్సెల్. కింద కూడా మీకు వచ్చేసరికి అంబరిల్లా కూడా ఎంత హెవీగా ఉందో, ఇక్కడ నుంచి మనకి అంతవరకు బాగా హెవీగా అయితే ఉందన్నమాట. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్ కూడా చక్కగా రౌండ్ నెక్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా చూడండి, అసలు ఎక్సెల్ లాగా లేవండి, డబుల్ ఎక్సెల్ హ్యాండ్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ మనం ఇస్తుంది ఏంటంటే ప్రైజు, క్వాలిటీ, డిజైన్. ఇవి కూడా మీరైతే గమనించండి. వీటి వల్ల ఎక్కువ రీసెల్లర్స్ కస్టమర్లు మీకైతే కనెక్ట్ అవుతారు. 220 రూపాయలు పడుతుంది. మంచి ప్రాఫిట్ అయితే మీరైతే అమ్ముకోవచ్చు అనమాట. మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇందులో కలర్స్ హెన్నా గ్రీన్ కలర్, అలానే మనకి సిమెంట్ కలర్, అలానే మనకి పింక్ కలర్, అన్ని సూపర్ కలర్స్ ఏనండి. అసలు వేసుకుంటే లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. పొడవు కూడా చూడండి, మోకాలు ఇక్కడ వరకు కదా, మనకి మోకాలకి కింద వరకు మనకి టాప్ అనేది ఎంత బాగా వచ్చిందో. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. అండ్ మనకి వచ్చరికి మంచి డార్క్ కనకాంబరం కలరు. అండ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా. ఇందాక ఏంటంటే మనం లీఫీ డిజైన్ చూసాం, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ చిన్న చిన్న మనకి వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంది. మెటీరియల్ కూడా చాలా చాలా హై క్వాలిటీ. ఇక్కడ ఫ్రిల్స్ చూడండి, మనకి ఆల్మోస్ట్ ఒక 40 ఫ్రిల్స్ దాకా వచ్చినాయి అనమాట. అండ్ మనకంటే ఇక్కడ మెటీరియల్ ఎంత విమ్ యూజ్ చేస్తేనే మనకి కింద అంత గెర అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి రౌండ్ నెక్, అలానే మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ నిండు ఎమరాల్డ్ పచ్చ, అలానే గ్రే కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఉల్లి పొట్టు కలరు. కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 220 రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్, ఇందాక మనం 220లో కొన్ని డిజైన్స్ చూపించాం కదండి, ఇది మనకి 230లో అనమాట. అండ్ మనకి డార్క్ గ్రే కలర్ మీద చిన్న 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 మనకి పూలు అయితే వచ్చినాయి అనమాట. విత్ ఇది కూడా మనకి అంబ్రెల్లా ప్యాటర్న్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి 3/4 hands. Really really nice. ఇక్కడ క్వాలిటీ మాత్రం సూపర్ అండి. ఏదైనా కూడా సెట్ వైజే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి హెన్నా గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్. కలర్స్ కూడా సో బ్యూటిఫుల్. డిజైన్ బేరప్ చేస్తే అలా ఉంటుంది. మనకి 230 రూపీస్ పడుతుంది wholesale price. And next design ఇదే ప్రైస్ లో మనకి ఇంకొక డిజైన్.
డిజైన్ అండి. ఇందాకటి వరకు మనం అన్ని డిజైన్స్ చూపించాం కదా. ఇది వచ్చరికి మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మనకి అన్ని కూడా గోల్డ్ కలర్ కలీ థ్రెడ్ అండ్ సీక్వెన్స్ అనమాట. విత్ మనకి అంతా కూడా ఇది కూడా చూడండి, మంచి పేస్టల్ డిజైన్. అండ్ ఇది మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ విత్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండి. ఈ డిజైన్ లో మనకి కలర్స్ కూడా సూపర్ కలర్స్. సో ఆ కలర్స్ వచ్చేసరికి ఒక లుక్ అయితే వేయండి. ఎల్లో కలరు, అలానే మనకి parrot green and pink colour. Open pick ఏమో స్కై బ్లూ. జస్ట్ ₹230 మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అండ్ లో ప్రైస్ లో అంబ్రెల్లా టాప్స్ కలెక్షన్ అయితే చూస్తున్నారు. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. Design and ₹270 and beautiful Alia అండి. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ నెక్ అంతా కూడా మనకి వచ్చరికి బ్లూ కలర్ కి ఈ yellow colour contrast thread work, very very nice Alia neck with మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా మీకు వచ్చేసరికి అంబ్రెల్లా చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు. అలానే మనకి సైడ్ రోప్స్ కూడా అయితే వచ్చేసింది అనమాట. క్వాలిటీ వచ్చేసరికి హెవీ రియాన్ అయితే వస్తుంది. అండ్ విత్ మనకి డిజైన్ మీద చిన్న చిన్న ఇలా మ్యాంగో పెటల్స్ అనమాట. వీటిల్లో కలర్స్ చూడండి, మనకి అసలు మెజంతా కలరు, అలానే మనకి వచ్చేసరికి ఆలివ్ గ్రీను, అలానే black colour. Beautiful colour chart and beautiful design. Just మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజు కానీ ₹270 ఇంటూ 4 అనమాట. మిస్ చేసుకోకండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో బ్యూటిఫుల్ నైరా విత్ మనకి వచ్చేసరికి ₹199 లో అండి. అండ్ క్రీమ్ కలర్ మీద అనమాట. ఇది మనకి ప్యూర్ కాటన్. ఫ్రంట్ అంతా కూడా మనకి కనకాంబరం థ్రెడ్ వర్క్ తో మనకి సీక్వెన్స్ తో ఫుల్ వర్క్ అండి. అండ్ క్రీమ్ మీద కూడా చెక్స్ వచ్చినాయి, అలానే మనకి ఫ్లవర్ హార్ట్స్ వచ్చినాయి. సైడ్ అంతా కూడా Naira and ropes and hands, very very nice అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, వేసుకుంటే లుక్ ఇలా అయితే ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి పీకాక్ గ్రీను, అలానే మనకి mustard and with మనకి లైట్ ఆరెంజ్ అనమాట. జస్ట్ ప్రైస్ ₹199 మాత్రమే. ఎక్సెల్ 4 తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ బ్యూటిఫుల్ అండ్ మనకి వచ్చేసరికి నైరా అనమాట. మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్. అసలు చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. సైడ్ కూడా మనకి వచ్చేసరికి నైరా మీదంతా కూడా మనకి హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి 3/4 హ్యాండ్స్, రియల్లీ నైస్ అండి. మంచి హెన్నా కలర్, డిజైన్ కూడా అదిరిపోయింది. హెవీ రయాన్, ఎక్సెల్ సైజు. అసలు ఇది డ్రెస్ వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. ₹240. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ కూడా సూపర్ అండి. నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. Just 240, heavy Naira and side కూడా వర్క్ డిజైన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ 280 అండ్ 290s. ఇంత లో ప్రైస్ లో హెవీ నైరా డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ ఫ్రంట్ అంతా చూడండి ఓవెల్ షేప్ లో and full sequence, full thread work అనమాట. చాలా హెవీగా ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది మనకి నైరా అనమాట. నైరా కూడా మనకి 4 3 ఇంచ్ 3 సైడ్స్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఇది చూడండి, గోల్డ్ కలర్ లేస్ అయితే వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్ నిండు ఎమరాల్డ్ పచ్చ. ఇది మనకి వేసుకుంటే లుక్ చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. అండ్ ఇందులో కలర్స్ మనకి మెరూను, అలానే మనకి సంపంగి గ్రీను, అలానే మనకి navy blue colour. Very nice. Just price ₹280 మాత్రమే. మరొక బ్యూటిఫుల్ నైరా డిజైన్ మీకోసం ఎక్సెల్ సైజులో అండ్ సేమ్ ప్రైస్లో.
డార్క్ మెరూన్ రెడ్ ఓపెన్ చేసాము. విత్ ఫ్రంట్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ వర్క్ వచ్చిందో. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ చాలా ఫిల్ అంటే ఫిల్ చేసేసారు. విత్ మనకి లైనింగ్ కూడా ఇచ్చారనమాట. మనకి ఫ్రంట్ వరకు, సైడ్ అంతా కూడా మీకు నైరా అనమాట. నైరా మీకు 4 3 సైడ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది. అండ్ ఈ డిజైన్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. సంపంగి, అలానే రామా గ్రీను, అలానే మనకి నావీ బ్లూ కలర్. సో ఇక్కడ మీకు సైడ్ డ్రెస్ కలర్స్ ఉంటాయి. అలానే బ్యాక్ సైడ్ థ్రెడ్డింగ్స్ కానీ డ్రెస్ ఫుల్ ఫిల్ అవుట్ఫిట్ అయితే మీరు చూడొచ్చు. ₹280 అయితే పడుతుంది అనమాట. ఒక బ్యూటిఫుల్ నైరా అండి. అండ్ మనకి వచ్చరికి వాటర్ కలర్ అనమాట. అసలు ఎక్సెల్ ఫినిషింగ్ కానీ XXL అంత ఉంది. అండ్ మనకి ప్యూర్ రేయాన్ కాటన్ వస్తుంది. మనకి పేస్టల్ చార్టు, ఫ్రంట్ అంతా వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ ఇక్కడ కూడా మనకి సైడ్ వచ్చి నైరాస్ కి ఇక్కడ ఏంటంటే మీకు వర్క్ చాలా హెవీగా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా రోప్స్ అయితే వచ్చేసి ₹290 పడుతుందండి. అండ్ వీటిలో మనకి price and colours bottle green, అలానే మనకి ఆలివ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్ అనమాట. Very very nice. And వేసుకుంటే మనకి లుక్ ఇలా అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు ఇస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా సూపర్ డూపర్ కలెక్షన్ అనమాట. అండ్ ఇదే ప్రైస్ లో ఇదే నైరా పీసెస్ లో మనకి ఇంకొక డిజైన్ అయితే చూద్దాము. And beautiful rayon cotton with మనకి మంచి లెమన్ ఎల్లో కలర్. ఫ్రంట్ అంతా వర్క్ చూడండి ఎంత హెవీ హెవీ థ్రెడ్ వర్క్. With మనకి సైడ్ అంతా కూడా నైరా, నైరా మీద అంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. అంతా కూడా క్రీపర్ స్టైల్లో మనకి ఫ్రంట్ బ్యాక్ బోత్ ఒకటే వర్క్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ గ్రే కలరు, అలానే మనకి మంచి మిర్చి red and Rama green. And chart అయితే మాత్రం మామూలుగా లేదండి. ₹290 పడుతుంది ఎక్సెల్ సైజ్. సో వీడియోలో నైరాస్ లో మరొక బ్యూటిఫుల్ స్పెషల్ కొంచెం పార్టీ వేర్. అండ్ మనకి ఫ్రంట్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, చాలా అంటే చాలా హెవీ వర్క్ అనమాట. సీక్వెన్స్ ఎక్కువగా యూజ్ చేశారు, కొంచెం పార్టీ వేర్ గా యూజ్ చేయొచ్చు. విత్ మనకి ఆల్మోస్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు. కింద వరకు మళ్ళీ bottom of the part and both sides with hands కూడా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ కూడా అనమాట. విత్ ఇదంతా కూడా పార్టీ వేర్ టైపు. అండ్ మనకి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మంచి పింక్ షేడు, అలానే బ్లాక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹320 మాత్రమే. ఇప్పటి వరకు మనం ఎక్సెల్ సైజ్ లో అంబ్రెల్లా ప్యాటర్న్స్, అలానే ఎక్సెల్ సైజ్ లో మనం నైరా కట్స్ అయితే వాచ్ చేసామండి. ఇప్పుడు మనం చూస్తున్న సైజ్ అందరు ఇష్టపడే సైజు XXL size అనమాట. XXL size లో ఫస్ట్ అయితే అంబ్రెల్లాస్ అయితే వాచ్ చేయండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ మనకి రియాన్ కాటన్ మెటీరియల్ విత్ మనకి హెవీ పోచంపల్లి బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. కలర్ కూడా మనకి మంచి వాటర్ కలర్ అనమాట. విత్ మనకి వచ్చరికి అంబ్రెల్లా ప్యాటర్న్ విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్రో పాకెట్ ఉంది. ఇది మనకి పాకెట్ అనమాట. అంబ్రిల్లా విత్ మనకి పాకెట్. XXL first వస్తే అంబ్రిల్లా వచ్చింది, పాకెట్ కుర్తీ వచ్చింది. ఇదిగోండి మనకి పొడవు చూడండి, మోకాలు కింద వరకు అయితే వచ్చింది అనమాట. జస్ట్ ప్రైస్ ₹200 మాత్రమే. ఇందులో కలర్స్ చూద్దాము. Pink and next water blue, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ అండ్ గ్రీన్ చూసాం కదా. Beautiful XXL pocket kurti ₹200 only.
One more beautiful ikat style అండి. ఇది కూడా మనకి XXL. ఇది కూడా మనకి విత్ పాకెట్, మిస్ చేసుకోవద్దండి. Back side ropes and umbrella pattern, front అంతా కూడా మనకి నెక్ పార్ట్ విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్. ఇదిగోండి పాకెట్ చూడండి, ఇక్కడ మీకు పిక్ లో కనబడుతుంది చక్కగా. సైడ్ అసలు పాకెట్ ఉందని కూడా ఎవరికి తెలియదు. అండ్ మనం ఏదైనా క్యారీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఓ కలర్స్ సూపర్ ఉన్నాయి. రాణి pink, green, black, blue super ఉందండి. జస్ట్ ప్రైస్ 210 రూపాయలు మాత్రమే. And one more ice cream chart, pastel chart, మంచి లక్స్ గ్రీన్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది కూడా మనకి పాకెట్ అంబ్రిల్లా అండ్ మనకి వచ్చేసరికి మంచి rayon material, back side ropes, 3/4. Just అలా కొనుక్కోవడం, బేరప్ చేసేసుకోవడం అనమాట. కూల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం షేడ్ అండి, కనకాంబరం షేడ్, యాష్ కలరు, అలానే మనకి పిస్తా green. Super super XXL with pocket umbrellas. Next design, మన నెక్స్ట్ డిజైన్ నేను ప్రైజెస్ వారీగా కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది బ్యూటిఫుల్ మనకి గ్రీన్ మీద full thread work, sequence work అండి. 230 రూపీస్ లో అనమాట ఇది ప్రైస్. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి umbrella pattern, 3/4 hands, back side ropes. ఇది మనకి pure and linen and rayon cotton అయితే వస్తుంది అనమాట. ఇందులో వాటర్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి కలర్ చార్ట్ కూడా. మనకి డార్క్ సిమెంట్ కలర్, అలానే మనకి చూడండి గాజువన్న green, purple colour. Just 230 rupees మాత్రమేనండి. ఇదే ప్రైస్ లో చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. కానీ నేను నెక్స్ట్ ప్రైస్ లోకి అయితే వెళ్ళిపోతున్నాను. So XXL and beautiful design. అలానే మనకి వచ్చరికి మంచి అంటే చెప్పాలి అంటే మంచి మ్యాంగో బుట్ట విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇదిగోండి ఫుల్ మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్. అలానే మనకి వచ్చరికి బ్యాక్ అట్లా ఫుల్ హ్యాండ్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రోప్స్ అండ్ మనకి వచ్చరికి ఫుల్ షేప్ అయితే ఇచ్చేసారు. అంబ్రిల్లా క్వాలిటీ హెవీ ఉంది. ఇది లక్కీ మనకి వచ్చరికి పాకెట్ అంబ్రిల్లా అండి XXL లో. అండ్ 240 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కలర్స్ చూడండి, మనకి వచ్చేసరికి పిస్తా షేడ్, అలానే మనకి సీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్ అనమాట. బ్లూ ఎటు చూసాం, మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కంటిన్యూ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ XXL size లో చాలా బాగుందండి ఈ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా చూడండి, విమ్ ఎంత ఉందో అసలు చాలా హెవీగా అయితే ఉంది. విత్ పొడవు కూడా సూపర్ గా ఉంది. ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా లైనింగ్ అయితే వచ్చిందనమాట. Buttons, 3/4 hands, back side ropes అనమాట. మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి, సూపర్ ఉంది. అసలు వేసుకుంటే చూడండి ఎంత బాగుంది, పొడవు కూడా ఎక్కువే ఉంది. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఇంకా చూడాలనుకుంటున్నారా? ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి యాష్, అలానే మనకి వచ్చరికి మంచి పింక్ అండి. జస్ట్ ప్రైస్ 260 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి, మంచి లాభాలు తీసుకొని అమ్ముకోవచ్చు. అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇదే ప్రైస్ అయితే ఇదే ప్రైజే 260 ఓన్లీ. అండ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి వచ్చరికి ఫుల్ ఫుల్ రేయాన్ కాటన్ అండ్ మనకి డిఫరెంట్ అసలు డిజైన్ కూడా జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. బోర్డర్స్ అంతా కూడా స్టోన్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. క్రీమ్ మీద అనమాట. మస్టర్డ్ బ్రౌన్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ క్రీమ్ బేస్ అనేది కామన్ గా ఉంటుంది. అండ్ వీటి మీద కలర్స్ మారుతూ ఉంటాయి. పింక్, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి, పిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Same price ₹260, double XL size collection. Double XL లోనే నైరా అనమాట. అండ్ మనకి చూడండి, పార్టీ వేరు ఫుల్ వర్క్ వచ్చింది సీక్వెన్స్. అలానే మనకి సైడ్ థ్రెడ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు బొటిక్ స్టైల్లో లాగా. అండ్ విత్ మనకి డిజైన్ కూడా కలంకారీ డిజైన్ వచ్చింది. మంచి బ్యూటిఫుల్ ఎమరాల్డ్ గ్రీన్ అండి, very very nice. Back side ropes అనమాట. అండ్ ఇందులో ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలోనే మనకి చిలక పచ్చ, అలానే పింక్ కలర్, అలానే కనకాంబరం షేడ్. కలర్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది. నైరా double XL size, just price ₹290 మాత్రమే. ఇదే ప్రైస్ లో అంబ్రెల్లా ప్యాటర్న్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. సో కానీ సైజ్ ఒకటే అండి, డబల్ ఎక్సెల్ సైజే వచ్చిందనమాట. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది మనకి అంతా కూడా క్రీపర్ స్టైల్లో మనకి వచ్చరికి కలంకారీ డిజైన్ అనమాట. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్. విత్ మనకి బ్లాక్ మీద షేడెడ్ మెటీరియల్, రేయాన్ క్యాప్సూల్ అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్. విత్ ఇందులో colours tomato red, next one వచ్చేసరికి పింక్, సేమ్ కలర్ టూ, అలానే సేమ్ కలర్ టూ అయితే వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ₹290 పడుతుంది. అండ్ ఇదే ప్రైస్ లో అంబరిల్లాస్ లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చూడండి ఎంత బాగుందో. అసలు మెటీరియల్ కూడా చాలా బాగుంది. అండ్ అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి లైన్స్ డిజైన్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనమాట. Back side ropes, 3/4 hands. ఇది విడ్తులు కూడా చాలా హెవీగా వచ్చినాయండి. 2XL వాళ్ళకి కంఫర్టబుల్ గా సరిపోతుంది. అండ్ ఇందులో కలర్స్ అయితే మనకి వచ్చేసరికి రెడ్, అలానే గ్రీన్, అలానే బ్లూ కలర్. సో వేసుకుంటే పొడవు కూడా చూడొచ్చు. And umbrella ₹290 only, double XL size. వీడియోలో డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఫుల్ ఫుల్ పార్టీ వేర్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది డైమండ్ షేప్ లో. విత్ మనకి మిర్రర్ చుట్టూ కూడా మనకి వచ్చేసరికి పర్ల్స్ వర్క్. అండ్ మనకి అంతా కూడా చిన్న పోచంపల్లి డిజైన్. ఇది మాత్రం ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ టచ్ అయిందండి. Back side ropes and material అయితే సూపర్ గా ఉంది. హ్యాండ్స్ లూజ్ కూడా పక్కా ఇచ్చేసారు. కొంచెం 2XL plus వాళ్ళకు కూడా సరిపోయేలా ఉంది. అసలు ఇది మీకు పిక్ చూస్తే అర్థమైపోయిద్దండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందనేది. విత్ మనకి వచ్చేసరికి ఇందులో కలర్స్ వచ్చేసరికి ఇది చూపిద్దాం, వైట్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ లో డార్క్, అలానే చిలకపచ్చ. డిజైన్ బాగుంది, నెక్ డిజైన్ బాగుంది. ప్రైస్ ఇంకా సూపర్, జస్ట్ ₹330 మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఎక్సెల్ సైజ్ చూసాము, డబుల్ ఎక్సెల్ సైజ్ చూసాము. డబుల్ ఎక్సెల్ లో సైడ్ కుర్తీస్, అలానే side pocket, umbrella patterns, Naira cuts, party wear, semi party wear లో ప్రైస్ లో వచ్చేసామండి. అలానే ఎక్సెల్ లో కూడా ఇంకేం పెండింగ్ ఉంది? ఫస్ట్ ఇంట్రోలో చెప్పాను 3XL కూడా షేర్ చేస్తానని. 3XL లో ఏమి ఇస్తున్నాను, ఎంత ప్రైస్ ఉంది, ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇది చూడండి, మనకి 3XL మనకి వచ్చేసరికి మంచి హై నెక్ ఇది కంప్లీట్ గా మనకి పెద్ద పెద్ద మాల్స్ లో ఉంటాయి చూడండి, ఆ లుక్ అయితే వచ్చిందనమాట. ప్రైస్ ఇలాంటివన్నీ బయటకు వెళ్తే 499, 599 పెట్టి కొనుక్కోవాలండి. పక్కా 3XL వాళ్ళకి వెస్ట్ పార్ట్ దగ్గర సరిపోయిద్ది, యోక్ పార్ట్ దగ్గర సరిపోయిద్ది. హ్యాండ్సా ఇది ఒక డౌట్ చూసేయండి ఎంత లూజ్ ఇచ్చేసారు. Very nice. ఇంకా material finally super too good, side cuts అది కూడా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి colour chart, bottle green, navy blue, white colour. Super super super. 3XL size just 220 రూపాయలు మాత్రమే. అండ్ ఇదే స్టైల్లో ఇంకా కొన్ని డిజైన్స్, ఇక్కడ బ్రాండ్ కూడా ఉంది చూడండి. సో బ్రాండ్ కూడా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి checks with water bubble style అనమాట. వెరీ వెరీ నైస్ అండి. ఇది కూడా మనకి సైడ్ కట్స్ విత్ మనకి మిడిల్ కట్ కూడా వచ్చింది. అండ్ బటన్స్ కూడా ఒక్కొక్క టాప్ కి ఒక్కొక్క రిలేటెడ్ గా ఇచ్చేసారు. అండ్ హై నెక్ అయితే వచ్చిందండి. బ్యూటిఫుల్ యాష్ అయితే ఓపెన్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో పింక్ అండ్ గ్రీన్ అలానే ఎల్లో. చాలా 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 బాగుంది. ఒకసారి డిజైన్స్ అలా పక్క పక్కన అయితే చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ ఏంటంటే ఒక 3 మీకు అర్థం అవడం కోసం నేనైతే షేర్ చేస్తున్నాను. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయని. ఇది చూడండి, మనకి different design, fancy design. Size మాత్రం పక్కా అండి, ఎవ్వరు మిస్ చేసుకో. జస్ట్ ప్రైస్ 220 రూపాయలు, 3XL size ఇస్తున్నాము. అండ్ ఇందులో colours bottle green, maroon red, navy blue colour, అలానే మనకి వైన్ కలర్. మరొకసారి డిజైన్స్ అన్ని పక్క పక్కనే ఉన్నాయి చూడండి. అలానే మీకు ఇక్కడ కూడా నేనైతే చూపిస్తాను. సూపర్ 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 అనమాట. అండ్ వీడియోలో 3XL సైజులో ఇప్పటి వరకు మనము high necks with side cuts అయితే చూసాం కదా. విత్ నెక్స్ట్ వచ్చేసరికి 3XL లో అంబ్రిల్లా ప్యాటర్న్స్ అనమాట. లో ప్రైస్ లో ఇది గమనించండి. విత్ మనకి వచ్చేసరికి అంబ్రిల్లా అసలు చాలా విడ్త్ అయితే సూపర్ అండి, లూజ్ సూపర్. అసలు ఇది బాబోయ్ 4XL వరకు సరిపోయిద్దేమో, కానీ 3XL వరకే చెప్తున్నాం, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ లూజ్ ఉంది కదా, ప్లస్ సైజ్ హ్యాండ్స్ చూపించాలి. సూపర్ అండి, సూపర్. అండ్ నెక్స్ట్ ఇందులో colours navy blue, black, maroon, navy blue ఉందిలేండి, నావీ బ్లూ, బాటిల్ గ్రీన్ ఎటు ఓపెన్ ఇచ్చాం. జస్ట్ ప్రైస్ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, 250 rupees only. And next ఇదే ప్రైస్ లో ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంబ్రిల్లా అనమాట. అసలు పొడవు వెడల్పు సూపర్ అండి. విత్ మంచి మెరూన్ రెడ్ బొట్టు కలర్ డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. అలానే 3/4 ఇక్కడ ఇస్తున్నది ఏంటంటే క్వాలిటీ, నడుము లూజులు and cloth quality, design, price ఇవన్నీ నోటీస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులో colours olive green, navy blue colour, అలానే మనకి లైట్ పర్పుల్ పింక్ అనమాట. సూపర్ వేసుకుంటే లుక్ ఇది. మోకాళ్ళకి ఎంత కిందకు ఉందో చూడండి, ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్, మేము ఏం చూపించినా ఏ ప్రైస్ లో అయినా జస్ట్ 1% మాత్రమే. అదే ప్రైస్ లో మీరు చూడాల్సిన డిజైన్స్ చాలా ఉంటాయి. వీలైనంత వరకు విజిట్ చేయండి, పాసిబుల్ ఉన్నంత వరకు. నావీ బ్లూ సైజ్ చూడండి, అసలు హ్యాపీగా అమ్ముకోవచ్చు. మళ్ళీ మీ దగ్గర కస్టమర్స్ సైజ్ తక్కువ ఉందని పొరపాటున కూడా రారు, ఇంకా పట్టిందని డబ్బులు చక్కగా సరిపోయినాయని హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ డిజైన్ కానీ బటన్స్ కానీ అన్ని క్వాలిటీ అండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి పింక్, గ్రే, అలానే మనకి గ్రీన్. గ్రీన్ చూసారు కదా, జస్ట్ 250 రూపీస్ ఓన్లీ అనమాట. ఎందుకు నవ్వుతున్నారు?
నెక్స్ట్ ప్రైస్ అండి 260లో 3XLలో అండ్ హెవీ వర్క్ లో అండ్ ఇది మనకి లోపల లైనింగ్ విత్ సైడ్ పాకెట్. అమ్మో, ఇన్ని ఆప్షన్స్ ఈ ప్రైస్ కి, సూపర్ కదండి. అలానే 3/4 హ్యాండ్స్, అలానే మనకి back side ropes, material quality ultimate ఇచ్చి పడేశారనమాట. విత్ నెక్స్ట్ ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, Brown and maroon and green. Just price ₹260 only అనమాట. 320 రూపీస్లో ఇందాక మనం ఏంటంటే నెక్ వర్క్ చూసాం కదా, ఇప్పుడు చూడండి 320లో ఫ్రంట్ వరకు బార్డర్ కూడా వర్క్ వచ్చింది. అసలు చూడండి బార్డర్ ఆల్మోస్ట్ ఒక 4 inches full thread work ఇచ్చేసారు. ఇంకా అంతేనా, హ్యాండ్స్ లూజు, అలానే బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి side pockets, 3XL size. And next ఇందులో ఇంకా రిమైనింగ్ కలర్స్, ఇది మనకి వాటర్ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి snuff shade, yellow colour with మనకి పింక్. సూపర్ వేసుకుంటే లుక్ ఇదనమాట. ప్రైస్ జస్ట్ 320 రూపీస్ మాత్రమే. 3XL size, pocket umbrella, heavy work border style. XL XXL sizes లో వీ నెక్స్ చూసి చూసి ప్లస్ సైజెస్ వాళ్ళు కావాలని చాలా మంది అడుగుతున్నారు. అండ్ 3XL size లో కూడా ఫుల్ వీ నెక్ స్టైల్ వచ్చేసింది. అండ్ చూడండి నెక్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో వీ నెక్. అలానే మనకి ఇలా పైనంతా లేస్ ఉంది అండ్ స్వరోస్కి స్టోన్ అంటే డైమండ్ స్టోన్ అయితే ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అండి ఫైన్ ఫైన్ సుపీరియర్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. అండ్ నైస్ అండి, అసలు ఇది చక్కగా ఇంకా ఎన్లార్జ్ అవుతూ ఉంది. విత్ మనకి ఇలా 3/4 hands with hands border చిన్న పట్టి స్టైల్లో ఇచ్చారు. క్వాలిటీ మాత్రం సూపర్ అండి. ఇందులో కలర్స్ వచ్చేసరికి అసలు చాలా బాగుంది క్వాలిటీ అసలు. ఇందులో కలర్స్ ఆనియన్, అలానే నెమలి పింఛం బ్లూ, అలానే బాబోయ్ పిస్తా గ్రీన్, ఇంకోటి కూడా ఉందా యాష్ కూడా. మొత్తం 5 కలర్స్ అసలు సూపర్ ఉందండి. జస్ట్ 340, మంచి లాభానికి సేల్ చేయొచ్చండి, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. 3XL ఆలియా అండి, విత్ మనకి వచ్చరికి సైడ్ నైరా, ఆలియా విత్ నైరా మనం 3XL సైజులో ఇస్తున్నాం. అండ్ విడ్త్ చూడండి ఎంత బాగుందో, మెటీరియల్ సూపర్. విత్ మనకి నెక్ అంతా కూడా ఫుల్ వర్క్. అలానే మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆలియా నెక్ అలానే నైరా ప్యాటర్న్ రెండు కాంబినేషన్ అంటే. అండ్ జస్ట్ ప్రైస్ 380 రూపీస్ మాత్రమేనండి. కలర్ చార్ట్ కూడా చాలా కూల్ గా అయితే ఉందన్నమాట. ఇది చూడండి మనకి రెండు అంటే 2 కలర్స్ ఏమో నావీ బ్లూ, 2 కలర్స్ ఏమో మనకి బ్రౌన్ బ్రౌన్ కాంబినేషన్ అనమాట. Beautiful beautiful, just price 380 rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ సేమ్ ప్రైస్ లో 3XL size లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది చూడండి ఒకసారి ఓపెన్ పిక్ ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నెక్ చూడండి, వీ నెక్ వచ్చేసింది. సైడ్ వచ్చేసరికి మనకి అంబ్రెల్లా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా స్టోన్ స్పెషల్. అండ్ మనకి క్యాప్సుల్ ఫాయిల్ వచ్చేసి స్టోన్ స్పెషల్ అయితే వచ్చింది. ఈ stone front back both sides అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి అండ్ అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి స్టోన్ అయితే ఉందన్నమాట. ఇందులో కలర్స్ అన్ని కూడా మంచి రంగోలీ కలర్స్ అండి. Pink and orange colour combination, 3XL V neck stone super. Next ఇందులో రిమైనింగ్ కలర్స్, అలానే మనకి వచ్చేసరికి మంచి స్కై బ్లూ, మంచి ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి యాష్ అనమాట. Beautiful beautiful price 380 rupees only.
ఈ రోజుకి మనం లాస్ట్ డిజైన్ అండి. ఇది ఆలియా నెక్. నెక్ చూడండి ఎంత డిజైన్, డిజైన్ ఫుల్ డిజైన్ అనమాట. విత్ క్యాప్సూల్ ఫాయిల్, విత్ మనకి సైడ్ నైరా కట్ అయితే వచ్చింది. నైరా కూడా ఒకసారి కవర్ చేద్దాము. ఇదిగోండి, నైరా కట్ అయితే వచ్చింది. ఇంకా అంబ్రిల్లా అయితే ఫుల్ ఫ్రిల్స్ అండి. అలానే నెక్స్ట్ ఇలా మనకి 3/4 హ్యాండ్స్. అలానే మనకి వచ్చరికి బార్డర్ అనేది ఇలా మనకి బెల్ట్ స్టైల్లో ఇచ్చారనమాట. బ్యూటిఫుల్. అసలు వేసుకుంటే ఈ పిక్ చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్ లుక్ ఎంత అమేజింగ్ వచ్చిందో. విత్ మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి స్కై బ్లూ, అలానే మనకి పింక్ కలర్, అలానే మనకి గ్రే కలర్. కలర్స్ కవర్ అయినాయా? Grey, pink, blue. Just price ₹390 only. So ఈ రోజుకి స్పెషల్స్ ఇవేనండి. చూపించాలి అంటే షాప్ అంతా కలెక్షనే, చాలా చాలా కలెక్షన్ ప్రతిరోజు షేర్ చేస్తూ ఉంటే ఎన్నెన్నో ఉంటాయి. కానీ మొత్తం షాప్ అంతా చూపించలేం కాబట్టి కొన్ని డిజైన్స్ మాత్రమే నేను చూపించాను. మొన్న ఏంటంటే లో రేంజ్ లో చూపించాం. ఈ రోజు ఏంటంటే కొంచెం 2+ నుంచి 3 బిలో వరకు మనం ఏంటంటే 2XL, XL, XXL, 3XL ఉండేటువంటి specials, Alia necks, semi party wears, Nairas అయితే పాకెట్ కుర్తీస్ అయితే సెలెక్ట్ చేసామండి. అండ్ నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్ అంటే నెక్స్ట్ కలెక్షన్ అయితే సస్పెన్స్. అండ్ రేపటి వీడియో కోసం అయితే ఇంకా ఎదురు చూడండి. సో అందరికీ బై ఫ్రెండ్స్.